నమస్తే అండి, రైతు సోదరులకు నమస్తే. నా పేరు బ్రహ్మనాయుడు, తయో సీడ్స్ కంపెనీ తరఫున వచ్చాను ఫీల్డ్కి. మనం రాజుపాలెం మండలం మొక్కపాడు అనే విలేజ్లో ఉన్నాము ప్రజెంట్, పల్నాడు జిల్లా. మనం తయో సీడ్స్ కంపెనీ వారి తయో two six two six field చూస్తానికి వచ్చాము. ఇది ఒకసారి గమనించండి. ఈ విగరు, ఈ క్వాలిటీ కానీ, ప్రజెంట్ ఈ ఉన్న సిచ్యువేషన్లో కాయ సైజు కానీ, తెగులు తట్టుకోవటం కానీ ఎలా ఉందనేది ఒకసారి గమనించవచ్చు. కాయలు కూడా చూడండి. తయో టూ సిక్స్ టూ సిక్స్ మొన్న మెంత తుఫాను కూడా తట్టుకొని నిలబడగలిగింది. ఇది మన రైతు మాటలో కూడా తెలుసుకుందాము. మన పక్కనే రైతు కూడా ఉన్నాడు, ఒకసారి ఆయన మాటలో తెలుసుకుందాం. బాబా, ఎన్ని రోజుల పంట ఇది?
ఇది అరవై రోజుల పంట.
అరవై రోజులు వేసి మన తుఫాన్ ఎఫెక్ట్ కూడా తట్టుకుని అంటారు.
తట్టుకుంది,
ఓకే, విత్తనం గురించి మీ అభిప్రాయం?
బాగానే ఉంది. ఇప్పుడు ఇత్తనం ఇబ్బంది లేదు.
ఓకే, ఎక్కడ తీసుకొచ్చారు?
ఇది రాఘ సత్తెనపల్లి రాఘవేంద్ర ట్రేడర్స్లో దుర్గాప్రసాద్ దగ్గర.
రాఘవేంద్ర ట్రేడర్స్లో దుర్గాప్రసాద్ దగ్గర తీసుకొచ్చారు. ఓకే, ఇప్పటికైతే ఒరిజినల్ దానికి దీనికి మీకు కంపేర్ చేసుకుంటే ఎట్లా అనిపించింది ఇది?
ఇప్పుడు పర్లేదు అనిపిస్తుంది ఇది.
పర్లేదు అనిపించిందా? ఓకే, ఒకసారి చూడండి అండి. ఇప్పటికే అరవై రోజులు పైరు అంటే దగ్గర దగ్గర నా నడుముల హైట్ వచ్చింది. క్వాలిటీ కానీ, విగర్ కానీ, తెగులు తట్టుకోవడం కానీ, ఏదన్నా చిన్న తలమాడి తెగులు కానీ ఏం లేదు, అంత క్వాలిటీగా ఉంది. ఒకసారి మీరు గమనించవచ్చు. ఒకసారి మీరు ముందుకు వచ్చినట్టయితే అంత ఫ్లవరింగ్ పూత పిన్ని మీద ఉందండి. కాయ సైజు కూడా మీరు గమనించవచ్చు. తయో టూ సిక్స్ టూ సిక్స్ అండి. ఇది అరౌండ్ మొత్తం ఎకరన్నర రెండు చేను ఇది. ఇవాళ ఇరవై ఏడు.